అందరికీ నమస్కారం. కథ నిర్ణయం. నాకు అర్థమైపోయింది. నేనిక అడగనవసరం లేదు. ఆమె వైపు చూశాను. తలదించుకుందామే. చూడు మాధవి, నువ్వు నాకు కొంత వ్యవధి ఇవ్వాలి. రేపటి వరకైతే చాలు. నా నిర్ణయాన్ని నీకు తెలియజేస్తాను చెప్పాను. నిర్ణయమా? ఆశ్చర్యపోయిందామె. అలా అడుగుతున్నప్పుడు ఆమె నా వైపు చూడలేదు. తలదించుకునే ఉంది. నిర్ణయమంటే ఈ కేసుకెలా ట్రీట్మెంట్నివ్వాలో అని. ఆమె తలెత్తింది. నా వంక చూస్తుంది. ఈలోగా మరో డాక్టర్ వద్దకెళ్లకు ప్లీజ్ అన్నాను. చెప్తుంది మాధవి నేల చూపు చూస్తూ. మరొకరి వద్దకు వెళ్ళక నేరుగా మీ వద్దకే నేనెందుకొచ్చానో నాకు తెలుసు. నేను అర్థం చేసుకోగలిగాను అడ్డుపడి అన్నాను. లేచింది మాధవి. నమస్కరించింది. నేను చేతులు జోడించాను. రేపు ఇదే వేళకురా, ఖాళీగా ఉండొచ్చు చెప్పాను. వెళ్ళిపోయింది మాధవి. తను వెళ్ళిపోతూ నా వైపు చూసింది. ఆ చూపులో భయం ఉంది. అది నన్నెంతగానో కలవరపరిచింది. నేను దీర్ఘంగా ఊపిరి పీల్చుకున్నాను. వెళ్ళి తలుపు మూసి వచ్చాను. పెద్ద లైటు వెలిగించాను. మంచం మీద వాలాను. కళ్ళు మూసుకున్నా నిద్ర పట్టడం లేదు. మాధవి నా కళ్ళ ముందు కదలాడుతుంది. పిచ్చి మాధవి అమాయకంగా నమ్మి మోసపోయింది మరోసారి ఇలా అనుకున్నాను. అప్పుడే మాధవి మీద చెప్పలేనంత సానుభూతి నాలో ఉద్భవించింది. మాధవినెలా ఈ ఊబిలో నుంచి తీయాలో నాకు అర్థం కావడం లేదు. ఆమె కోరినట్లు చెయ్యాలా? నేను అలా చేయలేను. అది నా వృత్తి ధర్మం కూడా కాదు. ఆలోచనల వెంట పరుగులు తీస్తున్నాను. నాకే ఆలోచన నీడనివ్వడం లేదు. లేచాను. గదిలో నుంచి బయటికి వచ్చాను. తలుపు తీసుకుని డిస్పెన్సరీలోకి అడుగుపెట్టాను. లైటు వేసి బీరువా తెరిచాను. సీసాలో నుంచి ఒక మందు బిళ్ళ తీసుకున్నాను. మళ్ళీ నా గదిలోకి వచ్చాను. మందు బిళ్ళ వేసుకుని మంచమెక్కాను. మాధవి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. మాధవరావు గారి కుటుంబ డాక్టర్గా మా నాన్నగారుండేవారు. ఆయన పోయాక ఆ స్థానంలో నేను. మాధవి ఒక్కతే మాధవరావు గారికి సంతానం. మాధవరావు గారు ఒక ప్రభుత్వ కంపెనీలో మెకానికల్ ఇంజనీర్. మాధవి చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన దురదృష్టవంతురాలు. కూతురంటే ప్రాణం మాధవరావు గారికి. తండ్రంటే గౌరవం మాధవికి. తనకిష్టం లేకపోయినా నా ప్రోత్సాహంతో మాధవిని ఎంబీబీఎస్లో జాయిన్ చేశారు మాధవరావు గారు. మాధవి విశాఖపట్నం వెళ్ళింది చదువుకని. ప్రస్తుతం రెండో సంవత్సరంలో ఉంది. మాధవి వచ్చిందని తెలిసి నేను వెళ్ళాను మాధవరావు గారింటికి. ఉదయం పలకరించారు మాధవరావు గారు. ఎదురు వచ్చి ఆఫీస్ పనుందని వెంటనే వెళ్ళిపోయారు. మాధవి తన గదిలో ఉందని చెప్పేసి నేను ఆ గదిలోకి వెళ్ళాను. నన్ను చూసి మంచం మేంచి లేచి నమస్కరించింది మాధవి. చిరునవ్వుతో ఆమె చూపించిన కుర్చీలో కూర్చున్నాను. చదువు విషయాలు అడిగాను. ఆమె చెప్పింది. కానీ నాకెందుకో మాధవిని చూస్తుంటే అదోలా అనిపిస్తుంది ఈ మారు. ఇదివరకు ఆమెలో ఉన్న ఉత్సాహం ఇప్పుడు కానరావడం లేదు. నాతో చాలా చనువుగా సరదాగా మాట్లాడే మాధవి ఇప్పుడు చూసి తూచి మాట్లాడుతుంది. కారణం తెలియక ఆశ్చర్యంగా ఉంది నాకు. అదే అడిగాను.
చిన్నగా, మీతో ఒక విషయం మాట్లాడాలనే ఇంత సడన్గా వచ్చేశాను డాక్టర్ గారు అంది. ఆశ్చర్యపోయాను. ఆత్రంగా అడిగాను. చెప్పు. ఇప్పుడు కాదు, తర్వాత మీ ఇంటికి వస్తాను అంది. సరే, కానిప్పుడు ఇక్కడ చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదు. 6-7 ప్రాంతంలో వస్తాను, ప్లీజ్ చెప్పింది మాధవి. కొంతసేపు ఉండి ఇంటికి వచ్చేశాను. మాధవి గురించి అప్పటినుంచి ఆలోచిస్తున్నాను. ఆమె ఏం చెప్పాలనుకుంటుంది? నాతో చెప్పే ఆ రహస్యమేమిటి? డిస్పెన్సరీ మూసేసి స్నానం చేసి గదిలో కూర్చున్నాను. మాధవి కోసమే ఎదురుచూస్తున్నాను. 6:10 అవుతుంది. బయట కారాగిన శబ్దం. తలుపు చప్పుడైంది. లేచి వెళ్ళాను. నాకు తెలుసు ఆ వచ్చింది మాధవని. ఇద్దరం నా గదిలో ఎదురెదురుగా కూర్చున్నాం కుర్చీలలో. ఏం చెప్పాలనుకుంటున్నావు మాధవి? అడిగాను ఆత్రాన్ని పట్టలేక. మాధవి చాలాసేపు మౌనంగా ఉండిపోయింది, నేలచూపులు చూస్తూ. మళ్ళీ అడిగాను. చుట్టూ చూసింది మాధవి. చెప్పు, పర్వాలేదు, ఇక్కడ ఉన్నది మనిద్దరమే. నా వైపు ఒకసారి చూసి అంతలోనే తలదించేసుకుని చేతిగోళ్లకేసి చూసుకుంటూ నన్ను నన్ను రక్షించండి డాక్టర్ గారు అంది. ఆ వెంటనే ఆమె గొంతు బొంగురుపోయింది. నాకేమాత్రం మాధవి మనసర్థం కావడం లేదు. సరిగ్గా అర్థమయ్యేట్టు చెప్పు మాధవి అన్నాను సాధ్యమైనంత సహనంగా. తలెత్తి చూసింది. ఆమె కళ్ళల్లో నీరు. ఏడుస్తున్నావా? ఎందుకు? ఏమైంది మాధవి? మౌనంగా తలదించుకుంది. చెప్పు మాధవి, ధైర్యంగా చెప్పు. నాకు చేతనైన సాయం చేస్తాను, సరేనా? ఆమె ఏమీ చెప్పడం లేదు ఇంకా. మళ్ళీ అనునయంగా అడిగాను. చెప్పు, నన్ను నమ్ముకు వచ్చావు, నన్ను నమ్ము, చెప్పు ప్లీజ్ చెప్పింది మాధవి. నేనిప్పుడు నాకిప్పుడు నెల తప్పింది. నాకు షాక్ తగిలినట్టయింది. ఆ షాక్ నుంచి వెంటనే తేరుకోలేకపోయాను. నా గొంతు తడారిపోయింది. నోట మాట రావడం లేదు. ఆమె వైపు చూస్తున్నాను. మాధవి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏమనాలో ఏం చేయాలో నాకు బోధపడ్డం లేదు. దించిన తల ఎత్తకుండానే హ్యాండ్ బ్యాగ్లోంచి కొంత డబ్బు తీసి నాకు అందిస్తూ, నన్ను ఎలాగైనా రక్షించండి డాక్టర్ గారు అంది మాధవి. ఏమనలేకపోయాను. మౌనంగా ఉండిపోయాను. మాధవి అనుమానంగా నా వైపు చూసింది. ధైర్యంగా ఉండు, వివరంగా నాకు అన్ని విషయాలు చెప్పు. ముందు ఆ డబ్బు బ్యాగ్లో పెట్టుకో ప్లీజ్. ఇంతకన్నా ఏమీ అనలేకపోయాను. నా మాట వింది మాధవి. అంతలోనే ఆమెకు ఎక్కిళ్ళు వచ్చాయి. వెళ్ళి కూజాలో నీరు గ్లాసులో పోసుకువచ్చాను. గ్లాసు ఆమెకు అందిస్తూ కన్నీళ్లు తుడుచుకో, కుదుటపడు అన్నాను. ఖాళీ గ్లాసు కింద పెట్టేసి చీర కొంగుతో కళ్ళొత్తుకుంది మాధవి. నేను అడిగాను, ఏమిటిదంతా? ఇందుకు కారకులు ఎవరు? ఆగి చెప్పింది మాధవి. మా మాస్టర్ రాజారావు గారు. ఈ విషయం చెప్పావా అతనికి? చెప్పాను. ఏమంటున్నారు? అతనికి ఇదివరకే పెళ్ళయింది చెప్పింది మాధవి. ఉలిక్కిపడ్డా నేను. ఆ విషయం నీకెప్పుడు తెలిసింది? వెంటనే అడిగాను. మొదట్లోనే భయంగా చెప్పింది మాధవి. నాలో ఒక్కసారి మాధవి మీద ఏవగింపు పుట్టుకువచ్చింది. అన్నీ తెలిసి కూడా పొరపాటు చేశాను, నన్ను కాపాడండి డాక్టర్ గారు అని వెంటనే తిరిగి ఏ తప్పులు చేయను అంది మాధవి.
ఇది మీ ఫాదర్కి తెలుసా? అడిగాను. తెలీదు. ఎలా చెప్పేది? అది కాక ఆయన సంగతి మీకు తెలుసుగా. నిజమే, మాధవరావు గారు హార్ట్ పేషెంట్. అతన్ని ఇంతవరకు బతికిస్తున్నవి మందులు. వాటికి తోడు తన కన్న కూతురు మీద అనురాగం. నన్ను ఇప్పుడేం చేయమంటావ్? విసురుగా అడిగాను. బెదురుగా నా కళ్ళలోకి చూసింది మాధవి. అబార్షన్ చేయండి ప్లీజ్, ఆగి మెల్లగా అంది. నేను ముందే ఊహించాను. నాతో ఈ విషయం చెప్తుందంటే ఆమె మనసులో మాటను నేను అర్థం చేసుకోగలిగాను. వెంటనే ఏ నిర్ణయాన్ని తీసుకోలేకపోయాను నేను. అందుకే కొంత వ్యవధి ఇమ్మనమన్నాను. ఆలోచిస్తున్నాను. ఆలోచన వెంట ఆలోచన. ఒక ఆలోచన నన్ను ఆకట్టుకుంది చివరికి. అది నా నిర్ణయంగా మారింది. ఆ నిర్ణయం వెనక నా స్వార్థం ఉందని నాకు తెలుసు. అయినా నేను ఆ నిర్ణయానికే తల వంచేశాను. బాబాగారి భజన ముగిసింది. స్వామిగారి వద్ద సెలవు కోరి ఇంటి మొహం పట్టాను స్కూటర్ మీద. అప్పటికీ 10 నిమిషాలు తక్కువ 6 అయింది. మాధవి వస్తుంది. ప్రతి లక్ష్మీవారం సాయంకాలం స్వామిగారింటిలో బాబాగారి భజన అవుతుంటుంది. బాబాగారు నా దైవం. ప్రతి భజనకు నేను హాజరవుతుంటాను. నాకు పాటలు రావు, కీర్తనలు రావు. స్కూటర్ని ఇంటి వరండాలో పెట్టేసి తాళాలు తీసుకుని లోనికి వెళ్ళాను. బయట కారాగిన శబ్దం. మాధవి వచ్చింది. గబగబా బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుంటున్నాను. మాధవిని నా గదిలో కూర్చోమని చెప్పి తన ఎదురుగా నేను కూర్చోగానే మాధవి నన్ను అడిగిన మొదటి ప్రశ్న, ఏమాలోచించారు డాక్టర్ గారు? ఆ గొంతులో ఆతృత, భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే అభిమానం లీలగా ఆగుపిస్తుంది. నాన్నగారు ఉన్నారా? నేను అడిగాను. ఉలిక్కిపడింది మాధవి. నా కళ్ళల్లోకి చూసింది. లేరు, పొడిగా అంది. క్యాంప్కి వెళ్ళారా? రేపొస్తారు, లో గొంతులో చెప్పింది. నాన్నగారెందుకు? మళ్ళీ వెంటనే అడిగింది. నేను సమాధానమివ్వక ఊరుకున్నాను కొన్ని క్షణాల పాటు. మాధవి పిలిచాను. తలెత్తింది. పెళ్లి చేసుకోకూడదు? సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాను. క్షణమాగి తేరుకుంటూ, ఆ ఆలోచన అప్రస్తుతమనుకుంటానండి అంది మాధవి. ప్రస్తుతానికి. నేను ఆలోచన చేశాను, చెప్పాను. మౌనంగా తలదించుకుంది మాధవి. మళ్ళీ అడిగాను. నా విషయాన్ని తెలియనివ్వకుండా మోసం చేసి నేను పెళ్లి చేసుకోలేను. తెలిసి నన్నెవరూ పెళ్లి చేసుకోరు. నేను చేసుకుంటాను చెప్పాను వెంటనే. దీనికి ఆమె నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందోనని గబగబా ఆమె చూపుల్లోకి చూశాను. చూపులు మరల్చుకుంది మాధవి. నీకిష్టమేనా? అడిగేశాను. డాక్టర్ గారు, గాబరా పడుతుంది మాధవి. నిజం. అవును మాధవి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇంతకంటే నా నుంచి నీకు సహాయం లభించదు అన్నాను గబగబా. నా కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది మాధవి. ఆ చూపుల్లో ఎన్నో ఆకారాలు లేని భావాలు నాకు కనిపిస్తున్నాయి. ఏం ఆలోచించకు మాధవి, ఇదే సరైనది అన్నాను. మాధవి ఇంకేమీ చెప్పడం లేదు. ఏమంటావు మాధవి, నేనంటే నీకిష్టమేనా? మీ మంచితనం అంటే నాకిష్టం. Thanks Madhavi, thanks. అంతలోనే బయట నుంచి ఎవరో నన్ను పిలుస్తున్నట్టయింది. బయటికి వెళ్ళాను. ఎవరో ఒక రోగిని తీసుకువచ్చారు. వాణ్ణి డిస్పెన్సరీలో కూర్చుండబెట్టి మాధవి దగ్గరకు వచ్చాను. మాధవి ఏడుస్తుంది. నాకెందుకో అయోమయంగా తోచింది. మాధవి, ఏడుస్తున్నావా? ఏం, ఎందుకు? అడిగాను. జవాబు ఇవ్వక మౌనంగా తలెత్తింది.
ఆనందమా? ఈ ఆనందం నీ ఒక్కరికే కాదు, నాకు కూడా. వెళ్ళు ఇంటికి, నిశ్చింతగా ఉండు. రేపు ఉదయాన్నే మీ నాన్నగారి వద్దకు వస్తాను. మన పెళ్లి విషయాన్ని మాట్లాడతాను. అతను కూడా అప్పుడప్పుడు నన్ను తన అల్లుడిగా ట్రీట్ చేస్తూ మాట్లాడేవారు. అప్పుడు అన్నది సరదాకైనా ఇప్పుడు దాన్నే నిజం చేయమని కోరుకుంటాను. ధైర్యంగా వెళ్ళు. నీ విషయం మనం ఏమీ అతనికి చెప్పక్కర్లేదు. ఒక కేసు చూడాలి. సో బాయ్ బాయ్ అన్నాను. మాధవిని మరేమీ మాట్లాడనీయలేదు నేను. నేరుగా ఆమెను కారు వరకు నడిపించుకుంటూ వెళ్ళాను. వచ్చిన రోగిని పంపించేసి భోజనం చేసి నా గదిలోకి వచ్చేసరికి పావు తక్కువ 9 అయింది. మంచం మీద వాలాను. మాధవి ఇంత సులభంగా అంగీకరిస్తుందని నేను అనుకోలేదు. మాధవి గురించి ఆలోచిస్తుంటే శ్యామల గుర్తుకు వచ్చింది. చివుక్కున లేచి టేబుల్ ముందుకు వెళ్ళాను. డ్రాయర్లో నుంచి పాత డైరీలను తీశాను. నాకు కావాల్సిన డైరీ ఏరుకున్నాను. ఇది నేను ఎంబీబీఎస్లో 4వ సంవత్సరంలో ఉన్నప్పుడుది. గబగబా పేజీలు తిరగవేశాను. మే 15 పేజీ తీశాను. నేను ఈ తేదీని మర్చిపోలేను. ఇది నా పుట్టినరోజు. పైగా నేనెప్పుడూ ఊహించని ఒక నిజం బయటపడిన రోజు. అందుకే ఈ రోజంటే నాకు బాగా గుర్తు. చాలా భయం. ఈ పేజీలో ఇలా వ్రాసుకున్నాను. శ్యామల గర్భవతి. కారకుణ్ణి నేను కాదు. నాలో దాగి ఉన్న పెద్ద లోపం తెలిసిన రోజది. నన్ను పాతాళ లోకంలోకి కూల్చేసిన రోజది. నిజమే, ఆ విషయం తెలిసిన క్షణంలో నేనెంతగానో బాధపడ్డాను, భయపడ్డాను, ఏడ్చాను, పిచ్చిగా నవ్వుకున్నాను, మళ్ళీ మళ్ళీ కుమిలి కుమిలి ఏడ్చాను. ఆ విషయాన్ని మీకు తెలియపరిస్తే శ్యామల విషయంతో పాటు మాధవిని నేను పెళ్లి చేసుకోవాలనుకోవడంలో గల నా స్వార్థం కూడా మీకు తెలుస్తుంది. శ్యామల మా క్లాస్మేట్. ఆ రోజు శ్యామల పుట్టినరోజు. స్నేహితుల్ని హోటల్కి పిలిచింది పార్టీకి. పార్టీ అయిపోయిన తర్వాత నన్ను గిరిని ఉండమని చెప్పి మిగిలిన వారిని సాగనంపేసింది శ్యామల చిరునవ్వుతో. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన మా ఇద్దరితో, మా ప్రోత్సాహంతో మందు పుచ్చుకుంది శ్యామల. మా పార్టీ చాలా జోరుగా సాగిపోతుంది. మేము బాగా తాగేస్తున్నాం. ఆ మర్నాడు ఉదయాన్నే పిడుగులాంటి వార్త చెప్పింది శ్యామల ఏడుపు మొహంతో. నేనప్పుడే లేచాను. అప్పటికే గిరి లేచి ఉన్నాడు. చిచి, మీరు ఇలాంటి వాళ్ళని నేను అనుకోలేదు. మీరంత పనిచేస్తారంటే ఈ పార్టీకి నేను అంగీకరించకపోయేదాన్ని ఏడుస్తుంది శ్యామల. అర్థమైనట్టు చెప్పు శ్యామల అన్నాను నేను. ఏం నీకు అర్థం కావడం లేదా? రాత్రి ఏం చేశారు? నా జీవితంతో మీరు ఆటలాడుకోలేదు. చిచి, ఏం గిరి, నువ్వు కూడా ఎలా నన్ను అనుభవించావు? చెల్లాయి చెల్లాయి అంటూ నన్ను పిలుస్తూ కూడా. శ్యామల అరిచాను నేను. నాకు అర్థమైపోయింది. ఏమలా అరుస్తున్నావు కృపాకర్? నువ్వు గిరి ఇలా నన్ను మోసం చేస్తారని నేనెప్పుడు అనుకోలేదు. మీరు మీ ఇద్దరు అరుస్తుంది శ్యామల పిచ్చిదాన్లా. బలవంతంగా ఆమెను పట్టుకు ఆపాను. ప్లీజ్ శ్యామల, ప్లీజ్, ఆవేశపడకు. ఇందులో నా నేరమేమీ లేదు. నా మాట విను అంటున్నా నేను. నా తప్పు కూడా ఏమీ లేదు శ్యామల, గిరి అంటున్నాడు. నువ్వు కాకపోతే మరెవరై ఉంటారు? గడియ వేసిన ఈ గదిలోకి మరెవరు వచ్చి మీ చెంత నన్ను వివస్త్ర. శ్యామల ఏడుస్తుంది. ఇద్దరం తలలు దించుకున్నాం. శ్యామల వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. నేను మాత్రం కాదు, నాకా నిజం తెలుసు.
మరి గిరే కావచ్చు. అదే వాణ్ణి అడిగాను సూటిగా. వాడు కాదంటున్నాడు. నాకంతా అయోమయంగా ఉంది. చివరికి నాకు ఆలోచన తట్టింది. అది శ్యామలకు చెప్పాను. ఆమె ఒప్పుకోలేదు. మొండిగా నిజం ఒప్పుకోమంటుంది. గిరి కూడా వెనకడుగు వేశాడు. నిజం నాకు బోధపడిపోయింది. అయినా అది శ్యామలకు తెలిసి రావాలి. అందుకే ఎంతో ప్రయత్నం మీద శ్యామలను ఒప్పించాను. ఆ రోజు ఒక హాస్పిటల్కి వెళ్ళాం ముగ్గురం. లేడీ డాక్టర్ శ్యామలను పరీక్ష చేసింది. మరో డాక్టర్ నన్ను గిరిని పరీక్షించారు. మా స్పర్మ్ రిపోర్టులు లేడీ డాక్టర్కి అందించారు మా డాక్టర్ గారు. శ్యామల నుండి లభించిన స్పర్మ్ గిరిదాంతో సరిపోయింది. దొంగ దొరికిపోయాడు. శ్యామల క్షమించమని నన్ను కోరింది. తర్వాత తర్జన భర్జనల తర్వాత చివరికి శ్యామల గిరి పెళ్లి చేసుకోవడానికి మొగ్గు చూపారు. వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందే చేతులు కలుపుకున్నారు, ఉంగరాలు మార్చుకున్నారు. కానీ నా కళ్ళల్లో నీళ్లు ఇంకడం లేదు. నా విషయం తెలిసినప్పటి నుండి నాకు కుదురు చిక్కడం లేదు. ఆ రోజే తెలిసింది ఆ నిజం. నన్ను నిలువునా వణికించింది. నాది డమ్మీ స్పర్మ్ అని బయటపడింది. ఈ విషయాన్ని ఇన్నాళ్ళు నా వాళ్లకు చెప్పక, నా మూలంగా ఒక ఆడది నాశనం కాకూడదని నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకుండా తప్పించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు నా జీవితంలో వెలుగురేఖలా మాధవి ప్రవేశించబోతుంది. ఆమె గర్భవతి. ఆమె మగబిడ్డను కన్నా ఆడబిడ్డను కన్నా అదే ఆమె చివరి సంతానం. పర్వాలేదు, నేను ఎవరికైనా తండ్రిగా అవుతాను. ఆ తృప్తి నాకు చాలు. ఆ ఆనందం నాకు చాలు. ఇది మా ఇద్దరి మధ్య ఉండిపోయేలా చూస్తాను. అంతే. హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. మాధవి నాన్నగారితో కబురు చెప్పేసిన వెంటనే మా వాళ్లతో నేను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేస్తాను. ఈ సంవత్సరం డైరీలో ఈరోజు పేజీలో ఇలా రాసుకున్నాను. నేను మగవాణ్ణే, నాకు పెళ్ళవుతుంది, నేను తండ్రినవుతున్నాను. గత రాత్రి నా డైరీలో రాసుకున్న పేజీకి పక్క పేజీలోనే నేను ఇలా వ్రాసుకోవాల్సి వస్తుందని నేను అనుకోలేదు. మాధవి తన మాస్టర్ రాజారావు గారినే ఎలాగైనా పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి తన తండ్రిని ఒప్పించుకోగలిగింది. కొంత విచారంగానే ఈ విషయాన్ని నాకు మాధవరావు గారు చెప్పారు. మాధవి ఎందుకు ఈ నిర్ణయాన్ని తీసుకుంది? నన్ను ఈ ప్రశ్న మొదట కలవరపరిచింది. తర్వాత దీనికి జవాబు మాధవి ద్వారా తెలుసుకున్నాను. కొంత కుదుట పడ్డాను. నిజమే, మాధవి తన బిడ్డకు తండ్రిగా నన్నెలా చూపగలదు? తన ముందే నన్ను ఆ బిడ్డ నాన్న అని పిలుస్తుంటే ఆమె ఎలా ఓర్వగలదు? ఎలా సహించగలదు? ఎలా కుదుట పడగలదు? డైరీలో మళ్ళీ ఇలా వ్రాసుకున్నాను. నేను డాక్టర్ని, శారీరక వ్యాధులకు మానసిక వ్యాధులకు తగిన వాణ్ణి కానేను అని తెలుసుకున్న రోజది.